మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల కేంద్రంలోని ఖమ్మం వరంగల్ ప్రధాన రహదారిపై యూరియా కోసం రైతులు భారీ ధర్నా. రైతుల ఆందోళనకు మద్దతు పలికిన మాజీ మంత్రి రెడ్యా నాయక్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మండిపడ్డారు.
రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, 24 గంటల కరెంటు, 24 గంటల కరెంటు, 24 గంటల కరెంటు. రైతులకు రుణమాఫీ, మిగతా రుణమాఫీ, రుణమాఫీ బోనస్ వెంటనే రైతులకు ఇవ్వాలి. బోనస్, బోనస్, రైతులకు క్రాప్ లోన్లు, రైతులకు క్రాప్ లోన్లు, రైతులకు క్రాప్ లోన్లు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడి రైతులను దగా చేస్తూ పోతుంది. నేను చెప్తున్నా, రైతులకు ఈ సంవత్సరం సగం పంట కూడా. ఇంతవరకు యూరియా వస్తుంది, ఫలానా వారానికి వస్తుంది, 4 రోజులకు వస్తుంది చెప్పేటోడు లేడు. ముఖ్యమంత్రి చెప్పడం లేదు, వ్యవసాయ మంత్రి చెప్పడం లేదు, జిల్లా మంత్రులు చెప్పడం లేదు, ఎమ్మెల్యేలు చెప్పడం లేదు, ఎంపీలు చెప్పడం లేదు. అరే పోయిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళకి 8 సీట్లు, బీజేపీ 8 సీట్లు. కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా సోయలేదు. ఒక ఆయన ఉన్నాడు, వాడెవడో ఎంపీ పెద్దకోడు, వాడు మాట్లాడుతాడట 50,000 టన్నులు ఆగిపోయే వరకు ఎంత పడుతుంది. పోయిన సంవత్సరం మన రాష్ట్రంలో 9,80,000 టన్నుల యూరియాను దిగుమతి చేస్తుంది. 23-24లో 9,80,000 టన్నులు యూరియా దిగుమతి అయితే మనకు సరిపోయింది. ఇంతవరకు 4 లక్షలు కూడా రాలేదు. ఇంకా 4-5 లక్షలు షార్టే, ఇంకా యాసంగి వదిలేసి చెప్పండి. ఈ సంవత్సరం మన ఏరియాలో అయితే వరి పత్తి రెండింటికి కూడా ఎకరానికి 2-3 బస్తాలు కావాలి. మినిమం మామూలు రైతు కూడా నారుతో సహా కలుపుకుంటే 2.5-3 బస్తాలు వేస్తారు. మినిమం దరిద్రానికి 2 బస్తాలు. ఈ ఒక్క నియోజకవర్గంలో, ఈ ఒక్క మన మరిపెడ మండలంలో పత్తి వరి కలుపుకుంటే 50,000 ఎకరాలు ఉంది. 50,000 ఎకరాలు.
1,00,000 బస్తాలు కావాలి, 1,00,000 బస్తాలు కావాలి. ఇంతవరకు 5,000 బస్తాలు కూడా రాలే, 4,000 కూడా 3, 4 నేను అన్నాడు. ఇంత యూరియా కావాలి, ఇంకెప్పుడు వస్తుంది? 3 రోజులకు 4 రోజులకు ఒక లారీ పంపించి తనుకోండిరా రైతు సోదరులారా అని పంపుతున్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం. నేను అడుగుతున్నా ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రజలను అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నా, కేసీఆర్ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు, ఎప్పుడైనా యూరియా కొరత వచ్చిందా? ఎప్పుడైనా కాంప్లెక్స్ కొరత వచ్చిందా? ఎప్పుడైనా ట్రాన్స్ఫార్మర్ మోటార్లు కాలిపోయినాయా? ఈ కాలువలో నీళ్లు ఎట్లా నడిచినాయి? ఇవాళ ఎటుపోయినాయి? అంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. వాళ్ళకొకటే, వాళ్ళ అధికారంలో వచ్చిన పండగలాగా వచ్చింది దండుకోవాలి, పండుగలాగా దొరికింది మనం ఎవరు పోతేంది? రైతుల కష్టాలకు అసలు వాళ్ళకి అవగాహన లేదు వ్యవసాయం మీద. నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడో ఏప్రిల్లోనే, మే జూన్లోనే యూరియా తెచ్చి పెట్టుకోవాలి. ఇప్పుడు కాదు, ఇప్పుడు అది కాదు, ఇప్పుడు యూరియా రావాలనుకో, రామగుండంలో యూరియా ఫ్యాక్టరీ ఉంది, ఇక్కడనే ఉంది, ఎంతో దూరం లేదు. రామగుండం ఫ్యాక్టరీ కరీంనగర్ జిల్లాలోనే ఉంది. అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి, కేంద్రంతో మాట్లాడి యూరియా తెచ్చుకొని సప్లై చేయాలి. నేను ఒకటే మీకు మనవి చేస్తాను, ఇదే కాదు, వాళ్ళ మీ అందరికీ నేను మనవి చేస్తాను.